Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు, సార్ కరోనా తర్వాత మా లైంగిక సామర్థ్యం చాలా వరకు తగ్గిపోయింది అని, తిరిగి దీనికి రెట్టింపు సామర్థ్యాన్ని పొందడం ఎలా, దీనికి ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారండి. వాస్తవానికి కరోనా తర్వాత చాలా మంది యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా విపరీతంగా పడిపోవడం జరిగిందండి. స్టిల్ ఇప్పటికీ కూడా దాని యొక్క ఎఫెక్ట్ ను అనుభవిస్తున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. కోలుకోక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. అయితే ఇలాంటి సమస్యతో బాధపడే వారికి ఇప్పుడు నేను ఒక సులువైనటువంటి చిట్కా చెప్తాను. ఇది ప్రతిరోజు క్రమం తప్పకుండా 3 నెలల పాటు కనుక వాడినట్లయితే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతాయి. దీని యొక్క ఎఫెక్ట్ నుంచి చాలా ఈజీగా మనం బయటపడవచ్చు. తిరిగి మళ్ళీ లైంగిక సామర్థ్యాన్ని పొందే అవకాశం అనేది ఉంది. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి ముందు తెలుసుకుందాం. అయితే ఇది తెలుసుకోవడానికి ముందు మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అనే దాని గురించి మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే కేవలం లైంగిక సమస్య మాత్రమే ఉందా, లేదా కొంతమందికి నడుస్తున్నా లేదంటే మెట్లు ఎక్కుతున్నా ఆయాసము, తల తిరగడము, వీక్నెస్, ఏ పని చేయలేకపోవడము, ఎక్కువ దూరం నడవలేకపోవడము, ఇలాంటి సమస్యలతో కూడా చాలా మంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమందికి దాని యొక్క ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల కంటి చూపు దెబ్బతిన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో కొంతమంది ఇంకా బెడ్ మీద నుంచి కోలుకొని ఎక్కువగా వర్క్ చేయలేకపోతున్న వాళ్ళు, అంటే రెగ్యులర్ వాళ్ళు వర్కులు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో మీ సమస్య ఎంత తీవ్రంగా ఉంది, దాని నుంచి బయటపడిన తర్వాత మీ పరిస్థితి ఎంతగా దిగజారిపోయింది అనేది మీకు ఒక కాన్సెప్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. దీంతో పాటుగా రోజువారీ కొన్ని ఆహార అలవాట్లను మనం అలవాటు చేసుకోవాలి. ఆ ఆహార అలవాట్లు ఏంటి, ఈ చేసుకోవాల్సిన చిట్కాలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఆహార అలవాట్లు అనేది ఎందుకు తెలుసుకోవాలి అని అంటే బాడీ యొక్క పౌష్టికతను మనం పెంచుకోవాలి. అంటే దాని యొక్క మెటబాలిజాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసము ఎక్కువగా ఫ్రూట్స్ని మనము బాగా తినడం అనేది అవసరం. దీంతో పాటుగా ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉన్నటువంటి ఫుడ్ ఐటమ్స్ని, ఫ్రూట్స్ని, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ని ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీ యొక్క మెటబాలిజం అనేది త్వరగా ఇంప్రూవ్ అవడం జరుగుతుంది. ఇక ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకోవడం ఎలా? సో దీంతో పాటు ఇమ్యూనిటీ పెరగాలి అని అనుకుంటే కనుక ఎక్కువగా జ్యూసెస్ మీద, ఎందుకంటే ఈజీ డైజెషన్ అవుతుంది, విటమిన్స్ అనేటివి త్వరగా బాడీకి అబ్జర్వ్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఇకపోతే ఆయుర్వేదంలో ఎలాంటి మూలికల్ని తీసుకోవాలి? సో ఫుడ్ అంటే రెగ్యులర్ వారి కాబట్టి ఎవరైనా ఏదో ఒక ఫుడ్ తీసుకుంటూనే ఉంటాము. ఏదో బాయిల్డ్ ఎగ్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అయినా కూడా ఇంప్రూవ్ కాని పరిస్థితుల్లో లైంగిక సామర్థ్యం తక్కువగా ఉంది, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనుకున్న వారికి ఇప్పుడు నేను ఈ చిట్కా చెప్తాను. ఈ చిట్కా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. కొద్దిగా కష్టపడి మనం దీన్ని తయారు చేసుకోగలిగితే సరిపోతుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను, అన్ని సమపాలలో తీసుకోవాలి, జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి అశ్వగంధ, ఇది అందరికీ తెలిసిందే. శతావరి, నేల తాడి, నేల గుమ్మడి, సుగంధి పాల, అతి మధురం, ఓకేనా, కపికచ్చు. ఈ 8 చూర్ణాలను సమభాగాలుగా తీసుకోండి. అన్ని కనుక ఒక 100 100 గ్రాముల చొప్పున మీరు తీసుకున్నారు అనుకుందాం, ఓకేనా. సో అన్ని కలిపి ఒక 800 గ్రామ్స్ 1 kg అయింది. దీనికి 2 నుంచి 3 గ్రాముల స్వర్ణ భస్వాన్ని మీరు యాడ్ చేసుకోవాలి. ఇది ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది, స్వర్ణ భస్వం అంటే ఇస్తారు. దీంతో పాటుగా మీకు వీలైతే, అంటే మీకు ఒకవేళ మీరు తీసుకోగలము అనుకుంటే హీరా భస్వం అని లభిస్తుందండి. అది ఒక అర గ్రామే తీసుకోండి, అది కూడా కొంచెం కాస్ట్లీనే ఉంటుంది. ఇవన్నీ ఎందుకు భస్వాలు అని అంటే శరీరం యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడం కోసం. ఇకపోతే లైంగిక పటుత్వానికి అదేవిధంగా టైమింగ్ కోసము వంగ భస్వము, అబ్రక భస్వం అని కూడా లభిస్తాయి. ఇవి కూడా ఒక్కొక్క అంటే ఇప్పుడు 1 kgకి 20 గ్రామ్స్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. 20 గ్రామ్స్ మోతాదులో ఈ రెండింటిని తీసుకోవాలి. దీంతో పాటు ఒక 100 గ్రాముల తిప్పతీగ చూర్ణం లభిస్తుందండి, తిప్పతీగ చూర్ణం, ఓకేనా. వీటన్నిటిని కలుపుకొని పెట్టుకొని ప్రతిరోజు మీరు పాలలో బూస్ట్ వేసుకొని టీ తాగినట్టుగా రోజు ఒక చెంచాడు, ఇది అర చెంచా నుంచి స్టార్ట్ చేసుకొని చెంచా మొదలు ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని పాలలో కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ తీసుకుంటూ ఉండాలి. ఇవి శరీరం యొక్క తగ్గిపోయినటువంటి ఇమ్యూనిటీ లెవెల్స్ ని బలోపేతం చేసి లైంగిక సామర్థ్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి, టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ని ఇంప్రూవ్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో మీకు ఒకవేళ దొరికితే శిలాజిత్ అండి. శిలాజిత్తు ఎందుకు నేను చెప్పడం లేదు అని అంటే శిలాజిత్ అనేది వేడి తత్వాన్ని కలిగిస్తుంది. కొంతమంది వేడి శరీరం ఉన్న వాళ్ళకు శిలాజిత్ కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే వేడి అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ శిలాజిత్తు లైంగిక సామర్థ్యానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో దాన్ని కూడా మీరు ఒక 4 నుంచి 5 గ్రాముల మోతాదులో తీసుకోవచ్చు. కలుపుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కలుపుకొని, అందరూ దీన్ని కలుపుకోకండి, ఓకేనా. ఇకపోతే ఆహార నియమాలు ఏవేవి తినకూడనివి కావాలి. ఒకటి, ముఖ్యంగా చింతపులుపు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. చింతపులుపు చారు, సాంబారు, రసము, చింతపండు సంబంధించిన అసలు ఏది కూడా మీరు తీసుకోవద్దు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్. నాన్ వెజ్ లో చేపలు చికెన్ తినకండి, వేడి తత్వాన్ని కలిగిస్తాయి. మీకు ఒకవేళ నాన్ వెజ్ తినాలి అని అనిపిస్తే మటన్, ఓన్లీ మటన్, అదేవిధంగా ఉడకబెట్టిన గుడ్లు, మళ్ళీ కొట్టిపోయొద్దు, ఉడకబెట్టిన గుడ్ల కర్రీ అయినా సరే తినొచ్చు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి తినకూడనివి ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, గోంగూర, ఇంకా పచ్చళ్ళు, పులుపు పచ్చళ్ళు అండ్ ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్, అంటే ఇవి ఎక్కువగా న్యూడల్స్, వెజ్ మంచూరియా, సో ఇవన్నీ కూడా మానేయాలి. అంతేకాకుండా ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు తినడాలు, అంటే పాను, గుట్కాలు, ఇంకా తంబాకు ఇలాంటివన్నీ కూడా మానేసుకోవాల్సి ఉంటుంది. ఇవి శరీరాన్ని బలహీనపరుస్తూ ఉంటాయి కాబట్టి తినాలి అనుకున్న వాళ్ళు ఆకుకూరలు అన్ని తినొచ్చు, ఓకేనా. అదేవిధంగా కూరగాయలలో కూడా అన్ని కూరగాయలు తినొచ్చు అండి. నేను చెప్పిన ఆలుగడ్డ, వంకాయ వాతతత్వాన్ని కలిగిస్తాయి కాబట్టి అవి తప్పించి ఎప్పుడైనా ఒకసారి తింటే ఏం కాదు, ఓకేనా. ఇంకా మెయిన్ గా డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, జ్యూసెస్, అన్ని జ్యూసెస్ తీసుకోవచ్చు. వీలైతే రక్త ప్రసరణను పెంచుకోవడం కోసం ఉదయం పూట ఒక హాఫ్ అన్ అవర్, రాత్రి పూట అన్నం తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ కరోనా ఎఫెక్ట్ నుంచి బాడీ అనేది బయటపడి ఇదివరకు మీరు ఎలా ఉన్నారో ఆ విధంగా మళ్ళీ మారడం అనేది జరుగుతుంది. ఎందుకు అని అంటే ఆ టీకాలలో ఏమైందంటే డెడ్ కరోనాను ఎక్కించి మనకు అందించడం అయింది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ డెడ్ కరోనాని మన శరీరంలోకి పంపిస్తారో అప్పుడు మన బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్ వైరస్ వచ్చిందని చెప్పేసి దాని యొక్క ఇమ్యూనిటీని పెంచుతూ ఉంటుంది అన్నట్టు. అలా అమాంతంగా ఇమ్యూనిటీని ఒకేసారి పెంచి ఆ వైరల్ యొక్క ఎఫెక్ట్ మనకు బయట నుంచి వచ్చినా కూడా తట్టుకునే విధంగా బాడీ మనల్ని తయారు చేసుకున్నాం. ఏది ఈ వైరస్ టీకాల వల్ల. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే దీని ఎఫెక్ట్ అనేది ఒక 3 నెలల్లో తగ్గిపోతుంది. తగ్గిపోయినాక అమాంతంగా ఒక్కసారి పెరిగినటువంటి ఇమ్యూనిటీ అనేది మెయింటైన్ కాలేక బాడీ బలహీన పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఒకే రకంగా ఉంటేనేమో ఏ ఇబ్బంది ఉండదు. ఒక్కసారిగా మనకు అమాంతంగా మన ఇమ్యూనిటీ లెవెల్స్ మనం పెంచుకున్నాం, ఎందుకంటే ఎదురుగా వచ్చే వైరస్ లైవ్ కరోనాను తట్టుకోవడం కోసం. సో అలాంటి సిచ్యువేషన్లో ఆ వైరస్ ని తట్టుకొని మనము ఆ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకొని దాని నుండి ప్రస్తుతానికి బయటపడ్డాం. అంత ఇమ్యూనిటీ ఒకేసారి డెవలప్ చేయడం వల్ల కణజాలాలు అనేటివి కొద్దిగా ఇబ్బంది పడడం జరుగుతుంది. తిరిగి అంత ఇమ్యూనిటీ నుంచి ఒకేసారి మళ్ళీ మనం డౌన్కి రావడం వల్ల, అంటే దీని యొక్క టీకా ఎఫెక్ట్ 3 నెలలు మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఆ ఎఫెక్ట్ తగ్గిపోగానే ఇమ్యూనిటీని మళ్ళీ ఆ రేంజ్ లో మనం తయారు చేయలేం కాబట్టి అప్పుడు బాడీ అనేది స్ట్రగుల్ అవుతుంది, ఎందుకంటే ఆ రేంజ్ ని మేనేజ్ చేయలేక. కాబట్టి ఇలాంటి వాటి వల్ల మళ్ళీ బాడీ అనేది మళ్ళీ నార్మల్ గా రావడం అనేది జరుగుతుంది. సో ఇలా చేసుకోవడం వల్ల మీరు ఈ సామర్థ్యం, మీ కోల్పోయిన సామర్థ్యాన్ని కానివ్వండి, బలహీనతలు కానీ అన్ని కూడా తగ్గించుకొని మళ్ళీ నార్మల్ గా అన్ని విధాలుగా మీరు బిఫోర్ కరోనా ఎలా ఉన్నారో అలా మళ్ళీ తయారవడం అనేది జరుగుతుంటుంది. ఒకవేళ ఏమైనా సమస్యలు క్రిటికల్ గా ఉండి ఇబ్బందిగా ఉంటే కనుక ఒకసారి నాకు కాల్ చేయండి. కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా నేరుగా డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది, అడ్రస్కి వచ్చి కూడా మీ సమస్యను తెలియజేసి అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATUVYDHYAM channel అందిస్తుంది. ఈ వీడియో పైన మీ కామెంట్స్ నాకు తెలియజేయండి, ఎలా ఉంది ఏంటి, లేదా ఇంకా మీకు దేని గురించి అయినా తెలుసుకోవాలి అని అనుకుంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా నేను అన్నిటికీ కూడా రెస్పాండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. డిస్క్రిప్షన్ అనే మా గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు అందులో ఎప్పటికప్పుడు నేను పబ్లిష్ చేస్తూనే ఉంటాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.